బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి సంబంధించి ఈ యొక్క నవంబర్ 1 నుండి నవంబర్ 29 వరకు ఎలా ఉండబోతుంది, రుచక యోగం వీరికి యోగిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఖచ్చితంగా ఈ యొక్క కన్యారాశి వారికి లగ్నంలో శుక్రగ్రహ సంచారం ఉండడం వలన ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు అంత సేఫ్గా అంత శ్రేయస్కరంగా ఉండవు. ఏవైనా సరే మీ ఇంట్లో ఏవైనా ఖర్చు వల్ల కానీ ఏదైనా సరే అభిప్రాయ భేదాల వల్ల కానీ గొడవలు జరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గురువు స్నేహితులు కానీ ఇంకెవరన్నా కానీ మీకు మంచి సమయానికి ఆదుకుంటారు, సహాయం చేస్తారు. మనకు కన్యారాశి అనగానే కూడా బుధుడు రాశ్యాధిపతి. అట్టి బుధుడు మూడవ ఇంట ఉన్నాడు. మూడవ ఇంట బుధుడు, అది కూడా ఈ యొక్క బుధుడు రాశ్యాధిపతిగా ఉన్నటువంటి వారికి ఉంటే చాలా భయంగా ఉండేటువంటి వాళ్ళు, అసలు వీళ్ళకు మాటలు వచ్చా అని అనుకునేటువంటి వాళ్ళు మంచి ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి టైంలో మాట్లాడతారు. ఎందుకు అంటే ఇక్కడ ఉన్నటువంటి కుజుడు కూడా దానికి సహాయం చేస్తాడు. కుజుడి లక్షణం ఏంటంటే విపరీతంగా ఏవైనా సరే అప్పటి వరకు ఒక పిల్లిలా ఉన్న వాళ్ళని పులిలా చేసేటువంటి తత్వం ఎవరికైనా ఉంది అని అంటే అది ఈ యొక్క కుజుడికి. కాబట్టి విశేషంగా కుజుడికి పూజ చేసుకోవడం వలన ఈ నెలలో వీరికి విశేష సత్ఫలితాలు కూడా పొందవచ్చు. ఇక కన్యారాశి వారికి సంబంధించి ఆరవ ఇంట రాహుగ్రహ సంచారం. సిక్స్త్ హౌస్ ఎప్పుడూ కూడా ఏంటంటే మీకున్నటువంటి ఏదైనా డిసిప్లిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఏవైనా సరే మీరు ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళేటువంటి సమయపాలన విషయంలో కానీ మీరు అంతకు ముందు ఉన్నంత స్ట్రిక్ట్గా ఈసారి ఉండలేకపోతారు. అంతకుముందు మీరు టైంకి వెళ్ళేటువంటి వాళ్ళు ఇప్పుడు టైంకి వెళ్ళరు. ఎవరికన్నా మాట ఇచ్చి డబ్బులు ఇస్తా అంటే కూడా టైంకి అది ఇచ్చేస్తారు, కానీ ఈసారి ఇవ్వలేని పరిస్థితి. ఇవన్నీ కూడా రాహువు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి మనం అనాలిసిస్ చేయడం జరుగుతుంది. సిక్స్త్ హౌస్లో. సెవెంత్ హౌస్లో శని భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో తగువులు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. అంతకు మునిపే చెప్పుకున్నాం మనం, లగ్నంలో శుక్రుడు వక్రంలో ఉంటే ఆటోమేటికల్గా ఇవన్నీ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ముఖ్యంగా రాజకీయ నాయకులకు సంబంధించి ద్వితీయంలో సూర్యుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి రాజకీయ నాయకులకి, మీడియా వారికి అంత శ్రేయస్కరంగా ఉండదు. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు ఎటువంటి ప్రయోగాత్మకమైన పనులు చేయకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయములు మాత్రమే. ఇన్ డీటెయిల్డ్గా జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం ఒక 60-70 పేజీల్లో మీ దాకా అందించడం జరుగుతుంది. విశేషంగా చాలామంది అడిగేది ఏంటంటే మా పేరు చెప్తామండి జాతకం చెప్పండి అంటారు. నేను కనుక పేరు చెప్పి ఆ డబ్బులు ఇవ్వండి జాతకం చెప్తా అని చెప్పి డబ్బులు తీసుకోవచ్చు, కానీ నేను తీసుకునే ప్రతి రూపాయికి కూడా సమాధానం చెప్పాలి. లేకుంటే నాకు తిన్న తిండి అరగదండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పేరుతో జాతకం చెప్పించుకోకండి. పేరుతో జాతకం చెప్పించేది 30% కూడా కరెక్ట్గా ఉండదు. వీలైనంత వరకు ఇప్పుడు గోచారం మీరు పాటిస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీ పాటిస్తే సరిపోతుంది. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీ పేరు, date of birth, time, place కావాలి. టైం కొంచెం ఒక 10 నిమిషాలు అటో ఇటో ఉందంటే ఓకే, కానీ మరి 3-4 గంటల తేడాతో చాలామంది చెప్తున్నారు. అది కూడా అంత శ్రేయస్కరం కాదు. చాలామంది ఎలా అనుకుంటున్నారంటే మాకు కాల్ చేసి మాకు ఏదైనా చెప్పేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అనేటువంటి ధోరణిలో కూడా కాల్ చేస్తున్నారమ్మా. మేమేమి దేవుళ్ళం కాదు, మేము మీలాగా మనుషులమే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏదో మాకు కాల్ చేసేసి మీ ప్రాబ్లమ్స్ చెప్పేస్తే అన్నీ సాల్వ్ అవుతాయి అనేటువంటిది కాదు. కానీ మేము ఏం చేస్తామనంటే మార్గదర్శులం అమ్మ. ఒక చీకట్లో ఉన్న వాళ్ళకి లైట్ వేసి చూపించేటువంటి స్థాయి వరకు మాత్రం మేము ఉన్నాం. కాబట్టి ఎవరన్నా ఆ ప్రకారంగా ఇబ్బందికి సంబంధించి రెమెడీస్ తెలుసుకోవడానికి ఏమైనా సహాయం చేస్తాను తప్ప డీటెయిల్డ్గా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోవాలి నాకు చెప్పేస్తే అంటే మాత్రం కష్టం. కాబట్టి అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం గోచార రీత్యా మీ రాశికి సంబంధించి మనము ఏం జరగబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాం. ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయానికి వస్తే రుచక యోగం అనగానే సర్ప సంబంధితమైనటువంటి మంత్రం చదివినా, ఏదైనా జపం చేసినా, అలాగే ఏదైనా సరే సర్ప సంబంధితమైనటువంటి రెమెడీస్ చేసుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. అందులో భాగంగా నవనాగ మంత్రం ఒకటి ఉంటుందండి. ఆ మంత్రాన్ని నిత్యం 11 సార్లు చదవడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. మరొకసారి చెప్తున్నా మంత్రాన్ని. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదాహ. విశేషంగా పరమశివుడి మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుండి పద్మనాభస్వామి కింద ఉన్నటువంటి సర్పము పద్మనాభుడి వరకు, విష్ణుమూర్తి కింద ఉన్న సర్పం పద్మనాభుడి వరకు కూడా నవనాగులకు సంబంధించిన ఈ మంత్రం రోజు 11 సార్లు పఠించిన మాత్రం చేత విశేషంగా సర్ప సంబంధిత కుజదోషములు ఏమైనా ఉంటే కూడా పోవడం జరుగుతుంది. ఇవే కాకుండా ప్రతి మంగళవారం కూడా ఒక 11 మంగళవారాల పాటు ఈ కార్తీక మాసంలో, ఈ యొక్క నవంబర్ మాసంలో ఉన్న మంగళవారం నాడు ప్రారంభించి మీకు దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో పుట్టమన్ను అనేది దొరుకుతుంది. మనం ఏదైనా వాల్మీకి విచ్ఛిన్న దోషం కానీ, ఏదైనా సర్పాన్ని సంహరించిన దోషం ఏమైనా ఉంటే కూడా అవన్నీ దోషములు కూడా ఈ యొక్క పుట్టను కూల్చడం వల్ల, పామును చంపడం వల్ల వస్తుంది. కాబట్టి పుట్టమన్ను తీసుకొని పోండి. ఏదైనా పూజా స్టోర్కి వెళ్ళి పుట్టమన్ను అడిగితే ఇస్తారు, అది 30-40 రూపాయల్లో ఉంటుంది. ఆవు పాలు తీసుకెళ్ళండి. చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు, ఏంటంటే పాలు పోయగానే పాము ఆ నోరు తెచ్చి తాగుతుందా అని అడిగారు మొన్న ఒక ఆయన. ఎట్టి పరిస్థితుల్లో పాలు పోసేది పాము కోసం కాదు, చాలా మిస్కన్సెప్షన్లో ఉన్నారు. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి వేసిన తర్వాత పుట్టలో పోయడం వల్ల ఆ పుట్టమన్ను పాలు కలిస్తే గట్టి పడుతుంది.
కాబట్టి సర్పానికి నివాసం ఇచ్చినటువంటి దాని వలన మీకు సర్పదోషములుంటే పోతాయి. కాబట్టి ఆ పుట్టలో పుట్టమన్ను వేసి పాలు పోయడం అనేటువంటిది ప్రతీతి. అంతే తప్ప పాము పాలు తాగడానికి కాదు. ఒకవేళ అక్కడ మీరు పెట్టడం వల్ల పాము తాగుతుంది అది అనుకుంటే అది వేరే సంగతి. కానీ అసలు అయితే పాము పాలు తాగదు. మీరు మామూలుగా నైవేద్యంగా అక్కడ పెడితే ఏమో చెప్పలేం, దానికి ఎప్పుడన్నా సరే క్షీరంని నీరు అనుకొని వచ్చి తాగేటువంటి సందర్భాలు ఉండొచ్చు కూడా. కానీ మనం పోసేటువంటిది మాత్రం, పుట్టలో పోసేది మాత్రం దాని యొక్క నివాసం కోసం. దీని వలన కూడా సర్పదోషములు, కుజదోషములు ఏమైనా ఉంటే విశేషంగా పోవడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ సర్ప సంబంధిత దోషములు ఉన్న వాళ్ళు ఏవైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. ఉదాహరణకు మోపిదేవి ఉంది, మన హైదరాబాద్లో స్కందగిరి ఉందనుకోండి. అక్కడికి వెళ్ళగానే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ క్షేత్రంలో ఏమైనా మట్టి ఉంటుంది కదా, అక్కడ ఉన్న మట్టి మనుషులు తొక్కిందైనా పర్లేదు, ఆ మట్టి కొంచెం తీసుకొని కవర్లో వేసుకోండి. ఇలా మొత్తం ఒక 6 నుంచి 11 క్షేత్రాల యొక్క మట్టి తీసుకురావాలి. అది కొక్కి, తిరుత్తని, పళని, స్వామివారి కళ్యాణం చేసుకున్నటువంటి చోట్లు చాలా ఉంటాయి. ఇంకా ఆ క్షేత్రముల దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొచ్చి అవన్నీ కూడా మంచిగా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నీళ్ళలో వేసుకొని మీకు ఎప్పుడన్నా చౌపోటు వేసినా, ఏదైనా విపరీతమైనటువంటి మానసికమైన లో ఉన్న ఆ మట్టి నీళ్ళలో వేసుకొని స్నానం చేయడం, అంటే ఒక మగ్గులో పోసుకొని స్నానం చేసి తర్వాత మామూలు స్నానం చేయడం వల్ల ఈ మృత్తికా స్నానం అంటే ఇలా మీ జాతకరీత్యా ఉన్నటువంటి సర్పదోషములన్నీ కూడా దీనివల్ల పోతాయి. చూసారా, మనం వేలకు వేలు ఖర్చు పెట్టి చేసేటువంటి దానికంటే కూడా విశేషమైన రెమెడీస్ ఇవి. ఇలా ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు చేసుకోవడం విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఇక జాతకానికి సంబంధించి కూడా ఎవరికైనా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే ఖచ్చితంగా జాతకం చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో అవి లేకుండా ఎవరు కూడా మమ్మల్ని ఫోన్ చేసి అడిగే పని కూడా చేయకండి. దయచేసి రాత్రి 9 తర్వాత కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అలా చేయకుండా ఉంటే మంచిది. విశేషంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లైక్ చేయట్లేదు. మేము చెప్పినటువంటి మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.